నమస్తే అండి, నేను doctor Arjun Reddy, consultant neurosurgeon, Care Hospital, Musheerabad అండి. ఈరోజు సాధారణంగా ప్రతి ఒక్కరూ కామన్గా కంప్లైంట్ చేసేది నడుము నొప్పి. నడుము నొప్పి అనగా లో back pain. ప్రతి లో బ్యాక్ పెయిన్ని అందరూ నాకు సయాటికా ప్రాబ్లం ఉంది అని చెప్తూ ఉంటారు. కానీ అది ఒక మిస్కన్సెప్షన్ అండి. ప్రతి నడుము నొప్పి సయాటికా కాదండి. నడుము నొప్పి అనగా బేసికల్గా మన ఎముకలు ఏదైతే ఉంటాయో వెన్నుపూస ఎముకలు కింది భాగంలో లంబార్ రీజన్ అంటాం. ఆ లంబార్ రీజన్ దానికి సంబంధించి కింద వరకు సాక్రల్, కాక్సిజల్ రీజన్, ఈ రీజన్లో మాత్రమే నొప్పి వస్తే దాన్ని మనము లో back pain అని అంటాం. ఈ లో back pain రావడానికి చాలా కారణాలు ఉంటాయి. అందులో కొన్ని కారణాలు ఆ ఎముకలు, మన వెన్నుపూస ఎముకలకి సంబంధించింది ప్రాబ్లం ఉన్నప్పుడు నొప్పి రావడం కానీ, లేదా చుట్టుపక్కల వెన్నుపూస ఎముకలు కతుక్కొనున్న మన కండరాల ఇబ్బంది ఏమైనా ఉన్నా దానివల్ల రావడం కానీ, లేదా వీటి మధ్యలో లిగమెంట్స్ అని ఉంటాయి, రెండు ఎముకల్ని జాయింట్ చేసుకుంటూ మధ్యలో ఉండేవి, దానివల్ల కానీ, లేదా జాయింట్స్ ఉంటాయి, ఫ్యాసెట్ జాయింట్స్ అంటాం, రెండు ఎముకల్ని కలిపేట్టు అటుపక్క ఇటుపక్క, వాటిలో ఏమైనా ఇబ్బంది ఉన్నా నొప్పి రావడం కానీ, ఇవన్నీ ఉంటాయి. ఇదే కాకుండా వీటి మధ్యలో నుంచి వచ్చే ఏదైతే నరాలు ఉంటాయో వాటి మీద ఒత్తిడి పడ్డప్పుడు కూడా నొప్పి రావచ్చు. ఈ నరాల మీద ఒత్తిడి పడ్డప్పుడు వచ్చే నొప్పిని మాత్రమే సయాటికా నొప్పి అని అంటాం. మిగతా ఇతరత్ర నొప్పులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి లో back pain దాని కింద కన్సిడర్ చేస్తాం, కాకపోతే సయాటికా కాదండి. అండ్ ఎప్పుడైతే మనకు ఒక నడుము కింద భాగంలో నొప్పి మొదలయ్యి మనకి ఒక రోజు రెండు రోజులు ఇంట్లో ట్యాబ్లెట్స్ వేసుకున్న నొప్పి తగ్గలేదు, నొప్పికి సంబంధించిన ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గలేదు అని అనుకున్నప్పుడు ఆలస్యం చేయకుండా ఒక కన్సల్టెంట్ న్యూరోసర్జన్ని కలిసినప్పుడు వారు మీకు కరెక్ట్గా గైడెన్స్ ఇస్తారు. ఎప్పుడైతే నడుము నొప్పి ఉంది, నడవలేకపోతున్నాను, ఒక 20-30 స్టెప్స్, ఒక 20-30 అడుగులు నడిచిన తర్వాత నొప్పి విపరీతంగా ఉంది, నడుము నుంచి కాలు వరకు వస్తుంది, ఇంకా నేను నడవలేకపోతున్నాను, కూర్చుంటాను అని ఎప్పుడైతే మీకు ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి కలుగుతుందో అప్పుడు వెంటనే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. తద్వారా మీకు కొన్ని బేసిక్ టెస్ట్, ఎక్స్రేలు కానీ, అవసరం అనిపిస్తే ఎంఆర్ఐ కానీ, ఇలాంటి పరీక్షలు చేసి మీకు సంబంధించిన నొప్పి ఏదైతే నడుము నొప్పి మీరు అంటున్నారో అది కండరాలకు సంబంధించిందా, ఎముకలకు సంబంధించిందా, లేదా చుట్టుపక్కల ఉన్న జాయింట్స్ వల్ల వస్తుందా, లేదా మీరు అనుకుంటున్నట్టు నరానికి ప్రెస్ అయ్యి రావడం వల్ల సయాటికా లాంటి ప్రాబ్లమా అనేది మనకి నిర్ధారణ అవుతుంది. కామన్గా మనకి నరానికి సంబంధించింది ఏదైతే సయాటికా అని అంటామో, ఇది ఎలా ఉంటుంది అని అంటే రెండు ఎముకల మధ్యలో మనకి ఈ నరం అనేది కింద నుంచి వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ రెండు ఎముకల మధ్యలో ఉన్న డిస్క్ అనేది జారుతుందో, ఇట్లా సైడ్కి వచ్చినప్పుడు ఈ నరాన్ని ప్రెస్ చేస్తుంది. ప్రెస్ చేసినప్పుడు ఈ నరం ఏదైతే కింద వరకు మన కాలు వరకు వెళ్తుందో ఆ వెళ్ళే దారి పొడుగునా నొప్పి మొదలవుతుంది. నార్మల్గా పడుకున్నప్పుడు ఇది కంప్రెషన్ అవ్వదు, మనం నిల్చున్నప్పుడు ముందుకు బెండ్ అయినప్పుడు మాత్రం కంప్రెషన్ వస్తుంది. అది ఒక స్టేజ్ వరకు మనము ఆ నొప్పి తట్టుకునే స్టేజ్ వరకు మనం నడవగలుగుతాం. ఎప్పుడైతే ఇంకా విపరీతంగా పెయిన్ మొదలైందో, అంటే ఆ కంప్రెషన్ అనేది ఇంకా ఎక్కువ అవుతుందో మనం నడవలేము అన్నట్టు. దానికి సంబంధించి మనం ఎంఆర్ఐలో చూసుకోవచ్చు. అది కూడా ప్రతి సయాటికా కూడా 100% సర్జరీకి వెళ్తుందని కాదు, 60 to 70% sciatica అవన్నీ కూడా మందులతోని కానీ లేదా మనము ఎక్సర్సైజ్ వల్ల కానీ కొన్ని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్, మన డైలీ ఉండే విధానాలు చేంజ్ చేసుకోవడం వల్ల కానీ మనం దీన్ని సర్జరీ కాకుండా ఆపేసుకోవచ్చు. సర్జరీ వరకు వెళ్ళినా కూడా ఇవాళ ఉన్న పరిస్థితులు బట్టి మనకు సర్జరీలో కూడా చాలా అత్యాధునికమైన టెక్నిక్లు ఉన్నాయి. అది మనకి ఎండోస్కోపీ ప్రొసీజరే కానీ లేదా మైక్రో డిస్కెక్టమీ అని, లేజర్ ప్రొసీజర్ అని చాలా వచ్చాయండి. అంటే కోతలేని సర్జరీస్ ఇవన్నీ కూడా నార్మల్గా మనం ఏదైతే ఓపెన్ చేసి సర్జరీ చేస్తామో అది కాకుండా చిన్న కీహోల్ సర్జరీస్వి కూడా వచ్చాయి. కాకపోతే ప్రతి నడుము నొప్పి కీహోల్ సర్జరీతో ట్రీట్ చేయొచ్చు అని కూడా ఉండదు. మనకి వచ్చిన ప్రాబ్లం దాంట్లో ఫిట్ అవుతుందా లేదా చెక్ చేసుకొని దాన్ని బట్టి చేసేది ఉంటుంది. అండ్ ఇదే విధంగా చాలామందికి ఒక అపోహ, ఒకసారి నడుము నొప్పి వచ్చింది ఆపరేషన్ చేయించుకున్నాము అని అంటే మళ్ళీ ఫ్యూచర్లో నడవలేము లేదా కాలు పడిపోతుందని, ఇలాంటి అపోహలన్నీ కూడా మీరు పక్కన పెట్టేయండి. ఎందుకు అని అంటే ఇప్పుడు ఉన్న లేటెస్ట్ టెక్నాలజీ వల్ల, అధునాతనమైన ఇన్స్ట్రుమెంట్స్ వల్ల కానీ, లేటెస్ట్ ఉన్న ఎక్విప్మెంట్ వల్ల కానీ మనకి సర్జరీ అనేది 99% సక్సెస్ రేట్ ఉంటుంది. అండ్ ఇందులో సర్జరీ చేసుకున్న తర్వాత సాధారణంగా అందరూ కూడా 1 week to 10 days normal life నడుపుతున్నారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేవు. కాకపోతే సర్జరీ తర్వాత కొన్ని ఎక్సర్సైజులు రెగ్యులర్గా చేసుకోవడము, మన వెన్నుముక